అన్నారు. సభకు హాజరయ్యారు. ఈ సందర్భంగా చంద్రబాబు ప్రసంగిస్తూ ఇప్పుడు తాను ఇస్తున్న పింఛన్లు ఒకప్పుడు నొక్కిన అన్ని బటన్లకు సమానమని అన్నారు. పింఛన్ల రూపంలో నెలకు 2,772 కోట్లు పంపిణీ చేస్తున్నామని వెల్లడించారు.
నమస్కారం అమ్మా. ఏంటమ్మా ఎట్టున్నావు? బాగున్నావా?
Full happy sir.
పర్లే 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 పర్లే.
దండం పెట్టి సార్.
బాగున్నావా?
Subhashini sir.
Subhashini. అవును. మీ అమ్మాయి
మనవరాలు
మనవరాలు సార్.
మనవరాలు.
సార్, మనవరాలు
వాళ్ళ తండ్రి
వెళ్ళిపోయాడు సార్.
ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోయాడు కదా.
ఇద్దరు పుట్టినాక వెళ్ళిపోయాడు. ఇంకా
ఈ అమ్మాయి ఇంకొక అమ్మాయి ఇంకెవరు?
ఇద్దరు సార్.
నువ్వేం చదువుతావమ్మా? ఎక్కడా?
పాత కలపండి.
పక్క పక్క హ్యామ్లెట్స్.
అచ్చా అచ్చా. అంటే అక్కడ స్కూల్ ఉందా? ఇక్కడ స్కూల్ లేదా?
ఏడు అయిపోయింది
7 5 అయిపోయింది ఇక్కడ.
ఫిఫ్త్ వరకు ఇక్కడ.
5 ఎంతవరకు చేసావు ఇక్కడ?
అక్కడ.
5 చదివాను.
5 వరకు. ఇప్పుడు 6 నుంచి అక్కడ పోతున్నావా? బాగా చదువుకుంటున్నావా? ఏమవుతావు చదువుకొని? పోలీస్ అవుతావా? అంటే పోలీస్ అంటే అందరూ కొట్టచ్చానా? ఏం చేస్తావు పోలీస్ అయ్యి? ఏం చేస్తావు? ప్రజలను కాపాడతావా?
అది అమ్మాయికి ఫుల్ పెన్షన్ వస్తుంది సార్, 15,000.
Yeah yeah.
అయితే ఆమె కూడా ఒంటరి మహిళ కింద తను అడుగుతున్నాడు సార్. అయితే అది.